శివ గోపాలరావు, మాల మహానాడు వ్యవస్థాపక కార్యదర్శి. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తే, 2004లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు వర్గీకరణ చెల్లనేరదు, మాలమాదిగలు యాజ్ పర్ సోషల్ స్టేటస్ ఈక్వలే కాబట్టి వర్గీకరణ చెల్లనేరదని చెప్పారు ఆయన. అలాగే 2004లో ఆయన అలా జడ్జిమెంట్ ఇస్తే, మొన్న ఆగస్టు 1వ తారీఖున వైవి చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టు సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చని వెసులుబాటు కల్పించారు. మేము ఏం చెప్తున్నామంటే, మరి 2024లో వర్గీకరణ చెల్లలేదని ఆ చంద్రచూడ్ గారు జడ్జిమెంట్ ఇచ్చారు కదా, మరి ఆగస్టు 1న 2024న ఈయనేం చెప్తున్నాడు, వెసులుబాటు రాష్ట్రాలు చేసుకోవచ్చని అన్నాడు. అంటే దానికి దీనికి ఏమైనా పొత్తు లేదా? ఒక నిజంగా వెసులుబాటు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వాల వెసులుబాటు ఉన్నట్లయితే మరి అప్పుడే వెసులుబాటు కల్పించాలి కదా. మరి దీన్ని బట్టి చూస్తుంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఒకరి ఆలోచన ఒకరికి భిన్నంగా కనిపిస్తున్నాయి ఎస్సీస్ విషయంలో ముఖ్యంగా. అలాగే మేము ఏం చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఎస్సీస్కి అన్ని రకాలుగా అన్యాయం చేసేసి, అన్ని రకాలుగా ఎస్సీ కార్పొరేషన్ కానీ ఉద్యోగ, విద్య, ఉపాధి రంగాల్లో కూడా అన్యాయం చేసేసి, ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా, అగ్రవర్ణ రాజకీయ పార్టీలన్నీ కూడా మాలా మాదిగలనే విడదీయాలని చూస్తున్నారు. కానీ మాలలు కానీ మాదిగలు కానీ రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగాల్లో ఎంతవరకు ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది మనం ఆలోచించవలసిన విషయం. 75 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో కులాలు పరిపాలించే ప్రధానమంత్రిగా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ ఎప్పుడైనా ఒక ఎస్సీ వాడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడా? ఏ సామాజిక వర్గం అయితే అధికారంలో ఉంటుందో ఆ సామాజిక వర్గం బాగుపడుతుంది. మనం చూసాము ఈ రాష్ట్రంలో రెడ్లు కమ్మలే. రిమైన్ కులాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తారండి, అడుక్కుంటే హక్కులు రావు, పోరాటం తప్ప. You don't beg, you take if it is right అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది న్యాయమైన పరిస్థితి అయితే మీరు తీసుకోండి, అడుక్కోవద్దని. మరి దాని ఉద్దేశం ఏంటి? మీరు పాలకులు కావాలి, పాలితులుగా ఉండొద్దు అంటాడు. పాలకులుగా ఉంటే మనం ఒకరికి ఇస్తాము, పాలితులుగా ఉంటే అడుక్కుంటాము. కానీ ఇవన్నీ మర్చిపోయి, ఇవన్నీ కృష్ణమాదిగ తెలియదా? ఇవన్నీ మర్చిపోయి మాల మాదిగలు విడదీయాలి. It is the only concept Manda Krishna Madiga, మాల మాదిగలు విడదీయాలని. ఇది కృష్ణమాదిగ ఆలోచన కాదు. మేము అనుకునేది ఏంటంటే BSP, BJP agenda, RSS agenda, ఏనాడైతే ఈ మాల మాదిగలు విడిపోతే ఈ దేశంలో రాజకీయ అధికారము అడిగేటువంటి హక్కు కానీ ధైర్యం కానీ వీళ్ళకు ఉండవని ఇది RS agenda, BJP agenda వీళ్ళు పాటిస్తున్నారు. దాంట్లో కృష్ణమాదిగ ఒక పావు మాత్రమే. ఆయన ఏమంటాడంటే మాలలు మా హక్కులు మా హక్కులు దుబ్బేస్తున్నారు, we are poor అండి. ఈరోజు మాలలు పూరు. గ్రామీణ ప్రాంతాలకు వెళ్తే మాలలు ఈరోజు అంటరాని వాళ్ళగా చూస్తారు, ఈరోజు కుల వ్యవస్థ చూస్తారు. దానికి నిదర్శనం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేటలో ఒక దళితుడు బంటి కృష్ణ ఒక బీసీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే చంపేశారు. అది కుల వ్యవస్థ కాదా? అలాగే నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రణయని హత్య చేశారు, అది కుల వ్యవస్థ కాదా? అలాగే నిన్న మొన్న అయోధ్యలో ఒక ఎస్సీ అమ్మాయిని అత్యాచారం చేసి మానవుల కర్ర పెట్టి చంపేశారు, అది కుల వ్యవస్థ కాదా? మీరు అనిపిస్తున్నారా? బ్రాహ్మణులు అనిపిస్తున్నారా ఈ దేశంలో? రెడ్లు అనిపిస్తున్నారా? ఇలాంటి సమస్యలు అనిపిస్తున్నారా? కమ్మలు అనిపిస్తున్నారా? ఇలాంటిది వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్ని అధికారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చక్కగా ఉన్నారు. మేము పాలితులం కాబట్టి మేము అనిపిస్తున్నాం. ఈ రోజుకైనా మాలలు కానీ మాదిగలు కానీ వర్గీకరణ అవసరం కంటే మనకి ముఖ్యమైన అవసరం మనకి సామాజిక భద్రత కావాలి, ఆర్థిక భద్రత కావాలి, రాజకీయ భద్రత కావాలి. ఈ దేశంలో ఎవరైతే అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నారో వాళ్ళతో మనం పోటీపడి రాజకీయం వైపు నడవాలి, రాజకీయ అధికారం వైపు నడవాలి తప్పించి ఎస్సీ వర్గీకరణ చేసేయండి, ఎస్సీ వర్గీకరణ ఏముంది, ఎస్సీ వర్గీకరణ చేస్తే ఏముంటుందండి, ఏమైపోద్దండి? ఈ రోజు కనిపిస్తున్నాం, ఇంకా కనిపిస్తున్నాం. ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తే మాల మాదిగల మధ్యన చిచ్చు రేపితే వీళ్ళు విడిపోతే ఈ భారతదేశంలో ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మరొక 75 సంవత్సరాలు నేను వెనక్కి వెళ్తారు తప్ప అంతకుమించి ఏం జరగదండి. అప్పుడైనా మా జాతి నిద్ర నుండి మేల్కొంటుందేమో, ఈ దేశంలో పాలకులు అగ్రవర్ణాలు చేస్తున్న కుట్రల్ని తెలుసుకుంటుందేమో. నిద్ర లేపాలని మాల జాతిని ఎస్సీ జాతిని నిద్ర లేపాలని ఈ ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఇవాళ పెట్టడం జరిగింది. మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకు బాధపడుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తారంటే, ఎవరైతే ఈ దేశంలో రాజకీయ నేను పెట్టిన రిజర్వేషన్లు పొంది ఉద్యోగాలు సంపాదించుకున్నారో, అభివృద్ధి అయ్యారో, ఎవరైతే ఉన్నారో ఒకసారి బ్యాక్ స్టెప్ వెనక్కి చూడమంటాడు. ఎవరైతే మెట్లు ఎక్కారో నిచ్చెన మెట్లు ఎక్కి వెనకన ఇబ్బందులు ఉన్నటువంటి మాల జాతి కోసం, మాది జాతి, ఎస్సీ జాతి కోసం వెనక్కి చూడమంటే ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎవరైతే అభివృద్ధి చెందుతున్నారో వెనక ఉన్న వాళ్ళకి చూడడం లేదు. ఎక్కడైతే యూనిటీ లేదో అక్కడ జాతి సర్వం నాశనం అయిపోద్దని, అందరూ ఐక్యతగా ఉండాలని, మాల మాదిగలు అందరూ కలిసి ఉంటేనే రాజ్యాధికారం వైపు మనం అడుగులు వేయవచ్చని దాని నిదర్శనం ఉత్తరప్రదేశ్లో బహుజన సమాజ్ పార్టీ కాన్షీరామ్ నాయకత్వంలో 4 సార్లు మాయావతి ముఖ్యమంత్రి అయింది. ఒక పెద్ద రాష్ట్రం, భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రము, 85 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఆమె ముఖ్యమంత్రి అయింది. అలాంటి అవకాశం ఏ రాష్ట్రంలో వస్తుంది? అందరు కలిసి ఉంటే, అందుకే కలిసి ఉందాం, మాలమాదిగలు కలిసి ఉంటే కూలిపోదా రథచక్రాన్ని ఒకప్పుడు ఒక నానుడు ఉండేది. అది లేకుండా ఈరోజు ఏంటంటే ఈ మీర్యాలగూడలో చంపేసినా, ఆ సూర్యాపేటలో చంపేసినా, మాలను చంపేశారని ఏ నాయకులు కూడా ఇంతవరకు అక్కడికి విజిట్ చేయలేదు.